ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
గురు చండాల యోగం. గురు చండాల యోగం అంటే ఏమిటి? విశ్లేషణ, నివారణ, ఉదాహరణ జాతకం. BSKV Prasadarao Siddhanti, 9440255669, voice of 1952 BSKV Prasad Siddhanti.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, వాయిస్ ఆఫ్ 1952 BSK Prasad Siddhanti. మనం ఈ రోజుని ఒక నమూనా జాతకాన్ని పరిశీలన చేస్తున్నాము. అది ఒక ప్రియమిత్రుడు సుధీర్ అని ఆయన నాకు తన యొక్క జాతకం లేదు వేరే వాళ్ళ యొక్క జాతకం నాకు తెలియదు, కానీ ఆ జాతకాన్ని పంపించారు. ఆయన దీనిని చూడండి ఒకసారి మీరు స్టడీ చేయండి అన్నారు. సరే, స్టడీ చేశాను. ఇది ఒక ఎపిసోడ్ తోటి అవ్వదు, 4-5 ఎపిసోడ్లు చెప్పాలి. ఈ రోజున మటుకు కొంచెంగా నేను చెప్తున్నాను. అయితే ఇతనికి జాతక చక్రంలో ఈయన ఏ సమయంలో పుట్టారు అన్నట్టయితే 22 మార్చి 91 సంవత్సరంలో పుట్టారు. 4 గంటలు AM అంటే ఎర్లీ అవర్స్ ఆఫ్ the 22nd పుట్టారు. ఆయన రోహిణి నక్షత్రం 3వ పాదంలో పుట్టారని ఉంది. అన్నట్టయితే ఇక్కడ దీని ప్రకారం చూసినట్టయితే గణన ప్రకారంగా ఇది మకర లగ్నంలో పుట్టారు వీరు. మకర లగ్నంలో శని రాహువులు కాంబినేషన్ ఉన్నారు. తర్వాత ద్వితీయం గ్రహాలు ఏమీ లేవు. తృతీయం మూడో ఇల్లు రవిబుధులు ఉన్నారు. నాలుగో ఇంట్లో శుక్రుడు ఉన్నాడు. ఐదో ఇంట్లో చంద్రుడు కుజుడు ఉన్నారు. ఆరో ఇంట్లో మటుకు గ్రహ వర్జితం, గ్రహాలు ఏమి లేవు. ఏడో ఇంట్లో గురుడు కేతు ఉన్నారు. 8, 9, 10, 11, 12 ఖాళీగా ఉన్నాయి. అయినట్టయితే ఇందులో ఏమైనా యోగాలు ఉన్నాయా అన్నది కానీ మనం చూసుకున్నట్టయితే ఈ అబ్బాయికి ఒకటి డమరక యోగా అనేది ఒకటి ఉంది. నెక్స్ట్ హంసయోగ అనేది ఒకటి ఉంది. ఆ నెక్స్ట్ శశయోగము అన్నది ఒకటి ఉన్నది. మూడవది కాలయోగ అన్నది ఒకటి ఉంది. 4 చంద్రమంగళ యోగం అన్నది ఒకటి ఉన్నది. 5 శుభవాసి యోగం అన్నది ఒకటి ఉన్నది. 7 సరస్వతి యోగం అనేది కూడా ఒకటి ఉన్నది. 8 గురు చండాల యోగం అనేది కూడా ఒకటి ఉన్నది. తర్వాత మహాయోగం అనేది కూడా ఉంది. అంటే ఈ యొక్క యోగాలు బాగానే ఉన్నాయి. అదే గ్రహాల పొజిషన్ మనం చెప్పుకున్నట్టయితే ఆ చంద్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అంటే రోహిణి నక్షత్రంలో పుట్టాడు. చంద్రుడు వృషభ రాశిలో ఉన్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు. తర్వాత చంద్రుడితో పాటు కుజుడు కూడా కాంబినేషన్ అయ్యి ఉండు. అంటే ఇక్కడ చంద్రమంగళ యోగం పట్టిందని మనం చెప్పవచ్చు. చంద్రమంగళ యోగం లగ్నాత్తు 1, 2, 3, 4, 5 ఇంట్లో పెట్టింది. అది మంచిదే కాదని ఎవరు అంటానికి సరిపోము. నెక్స్ట్ చతుర్థంలో శుక్రుడు ఉన్నాడు. తర్వాత తృతీయంలో రవి బుధులు ఉన్నారు. అంటే రవి బుధులు బుధార్చి యోగం అని కూడా అంటూ ఉంటాము. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క కాలసర్పయోగం కూడా ఉంది. ఇక్కడ గురుకేతువులు ఉన్నారు. అంటే గురు చండాల యోగం అనేది ఒకటి ఉంది. అయినట్టయితే ఈయనకి అంశయోగం వలన మంచి ఫలితాలు రావచ్చు. నెక్స్ట్ శశయోగం వలన కూడా మంచి ఫలితాలు రావచ్చు. ఆ నెక్స్ట్ చంద్రమంగళ యోగం వల్ల కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత సరస్వతి యోగం వలన కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ నెక్స్ట్ మహాయోగంలో కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నాయి. అంటే ఇన్ని మంచి ఫలితాలు ఉన్నప్పటికైనా సరే ఈ అబ్బాయికి ప్రజెంట్ యోగం ఎలా ఉంది చూస్తే యోగం ఏమీ పెద్దగా కనబట్టలేదు. ఉద్యోగంతో ఆరాట పోరాటాలు చేస్తున్నాడు. నెక్స్ట్ సంసార బాధ్యతలు ఉన్నాయి. తర్వాత అతనికి అంటేది అంటట్లేదు, ముట్టేది ముట్టట్లేదు, అనేక రకాల సమస్యలు ఉన్నాయి. అంటే మనకి ఇక్కడ యోగములో అన్నట్టయితే రెండు కానీ అంతకంటే ఎక్కువ గ్రహముల యొక్క కాంబినేషన్ యోగం అంటాము. ఇందులో ద్విగ్రహ యోగము అంటే రెండు గ్రహాల కాంబినేషన్లో రెండు గ్రహాలు ద్విగ్రహ యోగం అంటాము. మూడు త్రిగ్రహ యోగం అంటాము. అంటే మూడు గ్రహాల కాంబినేషన్ ఉంటుంది. అంటే మూడు గ్రహాలు ఒకే రాశిలో కాంబినేషన్ అయి ఉంటాయి. తర్వాత చతుర్గ్రహ యోగం అంటాము. ఒకే రాశిలో కానీ ఒకే లగ్నంలో కానీ నాలుగు గ్రహాలు కలిసి ఉంటాయి. పంచగ్రహ యోగము అంటాము. అంటే ఒకే రాశిలో కానీ ఒకే లగ్నంలో కానీ ఐదు గ్రహాలు కలిసి ఉంటాయి. షష్టగ్రహ యోగం అంటాము. అంటే ఒకే రాశిలో ఆరు గ్రహాలు కానీ ఒకే రాశిలో ఆరు గ్రహాలు లేదా ఒకే లగ్నంలో ఆరు గ్రహాలు కలిసి ఉంటాయి. అదే సప్త గ్రహ కూటమి. తర్వాత అష్టగ్రహ యోగము అంటాము. ఇన్ని యోగాలు ఉన్నాయి. యోగాలు చాలా చాలా ఉన్నాయి. జ్యోతిశాస్త్రం అనేది ఎంత చెప్పినప్పటికైనా సరే ఎంత కొంత సబ్జెక్టు నేర్చుకోవాల్సి ఉంది. అంటే థియరీ టు ప్రాక్టికల్గా వెళ్ళాలి, అదేవిధంగా ప్రాక్టికల్ టు థియరీలోకి వెళ్ళాలి. చాలామంది ఇక్కడ ఈ అబ్బాయికి చంద్రమంగళ యోగం ఉంది, చాలా బాగుంటుందని చెప్పారు. అది మంచిదే, వాళ్ళ అనాలిసిస్ కరెక్ట్. పంచమంలో చంద్రుడు కుజుడు మంచిది. తర్వాత తృతీయంలో రవిబుధులు ఉన్నారు, అది కూడా మంచిదే, బుధాదిత్య యోగము.
అయితే అంశయోగము సస్యయోగం కూడా ఉంది, అన్నీ మంచివే. కానీ ఆ అబ్బాయికి ఇప్పుడు బాగుందా లేదా పరిస్థితి అనేది మనం చూడాలి అన్నట్టయితే రన్నింగ్ పొజిషన్ చూడాలి. అంటే మనం పుట్టినప్పుడు ఏ నక్షత్రం ఉంటుందో ఆ నక్షత్రాన్ని బట్టి దశానాథుడు ఉంటాడు, అక్కడ దశలు వేసుకుంటాము. అక్కడి నుంచి ఇప్పుడు ప్రజెంట్ ఏ దశ నడుస్తుంది అనేది చూడాలి. అంటే ఈ అబ్బాయికి పుట్టుకతోటే ఏ దశ నడుస్తుంది అన్నట్టయితే రోహిణి నక్షత్రంలో పుట్టాడు కాబట్టి చంద్రమహాదశ నడుస్తుంది ఈ అబ్బాయికి. నెక్స్ట్ ఈ అబ్బాయికి చంద్రమహాదశ ఎప్పుడంటే 1993 నవంబర్ 20 వరకు చంద్రమహాదశ ఉంది. అంటే 91 91 మార్చి 22 పుట్టాడు కాబట్టి అక్కడి నుంచి 93 నవంబర్ 20 వరకు కూడా ఈ అబ్బాయికి చంద్రమహాదశ ఉంది. అక్కడి నుంచి 93 నవంబర్ నుంచి 2000 సంవత్సరం వరకు కూడా కుజ మహాదశ అన్నది ఉంది. అంటే కుజుడు చంద్రకుజుడు బాగానే ఉన్నారు. నెక్స్ట్ 2000 సంవత్సరం నుంచి 2018 సంవత్సరం వరకు కూడా రాహుమహాదశ ఉంది. తర్వాత 2018 నుంచి 2034 సంవత్సరం వరకు కూడా గురు మహాదశ ఉంది. అంటే గురుడు సప్తమంలో ఉన్నాడు. అయితే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ రన్నింగ్ పొజిషన్లో గురు మహాదశ ఉంది. ఈ గురు మహాదశ గురుని యొక్క పొజిషన్ అలా ఉంది. మనము ఏదైనా ఒక పని మీద ఒక ట్రైన్ ఎక్కుతాము. ఆ ట్రైన్ ఎక్కినప్పుడు ఆ ట్రైన్ ఇదివరకు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది కాదు, మనకి ఆ సమయంలో ట్రైన్ యోగ్యంగా ఉందా లేదా, మనం ప్రయాణం చేయడానికి యోగ్యంగా ఉందా లేదా, ఇంజిన్ బాగుందా లేదా, గూడ్స్ గార్డ్ ఉన్నాడా లేదా, డ్రైవర్ ఉన్నాడా లేదా, అందరూ ఏ విధంగా ఉన్నారనే కదా చూసుకోవాలి ప్రజెంట్ పొజిషను. అదేవిధంగా ఈ అబ్బాయికి ప్రజెంట్ పొజిషను గురు మహాదశ రన్నింగ్లో ఉంది. అంటే గురు మహాదశ అన్నట్టయితే ఎక్కడున్నాడు, ఎప్పుడున్నాడు, ఎలా ఉన్నాడు అన్నట్టయితే గురు మహాదశ గురు మహాదశ 2018 టు 2034 వరకు కూడా గురు మహాదశ ఉంది. అంటే 2018 నుంచి కూడా 2034 వరకు కూడా గురు మహాదశ ఫలితాలు మనం వేసుకుంటే బాగుంటుంది. అయినట్టయితే అక్కడ ఎవరున్నారు? గురుగ్రహం ఉంది, అంటే జూపిటర్. అలా గురు మహాదశ ఉంటే చాలా బాగోవాలి కదా. ఇక్కడ చూడండి, గురువు కర్కాటక రాశిలో ఉన్నాడు, అంటే ఉచ్చులో ఉన్నాడు. ఉచ్చులో ఉన్నాడంటే గురుడు కర్కాటకంలో ఉండి ఉచ్చ, మకరంలో ఉంటే నీచాను. అయితే గురుడు కర్కాటకంలో ఉంటే బాగుంటాడు కదా, ఎందుకు ఈ అబ్బాయికి యావరేజ్గా ఉంది, ఏ పని కూడా అవ్వట్లేదు అన్నట్టయితే అక్కడ గురుడు ఏ నక్షత్రం పాదంలో ఉన్నాడో మనం చూసుకోవాలి. ఏ నక్షత్ర పాదంలో ఉన్నాడంటే గురుడు పుష్యమి 2లో ఉన్నాడు. అంటే పుష్యమి 2లో ఉన్నాడు అన్నట్టయితే అంశచక్రంలో పునర్వసు పుష్యమి 2 అన్నట్టయితే మీకు కన్యలో ఉన్నాడని చెప్పాలి. సరే, అదంతా కూడా ఇప్పుడు అనవసరం. కానీ ఇక్కడ గురుడు కాంబినేషన్లో ఎవరితో ఉన్నాడు అంటే కలయిక, గురుడు కేతువుతో కాంబినేషన్లో ఉన్నాడు. తర్వాత శని యొక్క దృష్టి గురుని మీద ఉంది. నెక్స్ట్ రాహువు కూడా దృష్టి ఉంది. అంటే కేతువు రాహు పరస్పరం సమసప్తంలో ఉంటారు కాబట్టి అది ఇబ్బంది ఏం లేదు. అంటే ఇక్కడ గురుడు కేతువు కలిసి ఉన్నారు కాబట్టి దీనిని గురు చండాల యోగం అంటాం మనం. గురు చండాల యోగం అంటే గురుడు పాడయ్యాడని చెప్పాలి. అంటే గురు చండాల యోగం అన్నట్టయితే గురుడు కేతువుతో కానీ రాహువుతో కానీ కలిస్తే గురు చండాల యోగం అని అంటాము. అంటే గురు చండాల యోగం అంటే ఎటువంటిది అన్నట్టయితే అది నేను చెప్తున్నాను. గురు చండాల యోగం అన్నట్టయితే వీరు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పరిస్థితుల్లో తలవని తలంపగా అదృష్టవంతులు అవుతారు. రాత్రి రాత్రి కోటీశ్వరులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే నేను ఆ అబ్బాయిని ఎంకరేజ్ చేయట్లేదు, అంటే ఉన్నది చెప్తున్నాను. అంటే ఇక్కడ ఉన్న సమస్య చెప్తున్నాను, దానికి దోష పరిహారం చెప్తాను. ఇది చేసుకుంటే కొంత కంట్రోల్ అవుతుంది. గురు చండాల యోగం అన్నట్టయితే వీరు అదృష్టవంతులు అవుతారు. ఇక్కడ వీళ్ళకి గురు చండాల యోగాల ఫలితం ఏంటి అంటే విద్య మరియు వృత్తిలో రాణించడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఏ ప్రొఫెషన్ అయినప్పటికైనా సరే చేయటం కొంచెం కష్టదాయకంగా ఉంటుందన్నమాట. అంటే ఇష్టంగానే జాయిన్ అవుతారు, కానీ కష్టంగా మారిపోయే అవకాశాలు ఉన్నాయి గురు కేతువుల కాంబినేషన్ వలన. అంటే గురుని వలన ఇక్కడ కేతు పాడవుతున్నాడు, కేతు వలన ఈసారి గురువు వలన కేతు బాగుపడుతున్నాడు, కేతు వలన గురుడు పాడవుతాడు. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ప్రయాణం చేస్తున్నారని మనం అనుకున్నట్టయితే ఒక వ్యక్తి డబ్బు ఉన్నవాడు, ఒక వ్యక్తి డబ్బు లేనివాడు. అయితే డబ్బు లేనివాడికి ఇద్దరు హోటల్కి వెళ్ళారు. డబ్బు లేనివాడి జేబులో డబ్బులు లేవు. అప్పుడు డబ్బు ఉన్నవాడు ఇస్తాడు, అతని పరువు ప్రతిష్టలు కరెక్ట్ అవుతాయి. అదే డబ్బు ఉన్నవాడికే డబ్బు ఆ రోజున లేకపోవచ్చు, కానీ ఇతను ఇవ్వగలడా? ఇవ్వలేడు. అంటే ఏంటంటే ఒక చెడ్డ వ్యక్తి వల్ల ఒక మంచి వ్యక్తి బాగుపడ్డు, కానీ ఒక మంచి వ్యక్తి వల్ల చెడ్డ వ్యక్తి బాగుపడతాడు. అదేవిధంగా కేతు వలన గురుడు పాడయ్యాడు, గురువు వలన కేతువు రాణిస్తాడనమాట. అంటే గురువు ఎవరు? విద్యాకారకుడు, అదృష్టకారకుడు, జ్ఞానకారకుడు, ఆధ్యాత్మికకారకుడును. అంటే ఈ ఆధ్యాత్మికంలో కూడా అతను ఏది అన్నది కూడా సక్సెస్ రేటు తక్కువ అవ్వచ్చు. కానీ ఒక రకంగా ఈ యొక్క కేతు కూడా ఆధ్యాత్మికంగా ఆలోచన చేస్తుంటాడు కాబట్టి మంత్రోపాసన చేయాలని ఉత్సాహం ఉంటుంది, తర్వాత దేవపూజ చేయాలని ఉత్సాహం ఉంటుంది. కానీ అది సక్సెస్ అయ్యే రేటు చాలా చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఎడ్యుకేషన్ గురుడు ఇస్తాడు. ఆ గురుడు ఎడ్యుకేషన్ ఇవ్వటం వల్ల కేతు ఎప్పుడైతే అడ్డుకున్నాడో అతని ఎడ్యుకేషన్ కూడా పాడయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా భాగ్యము అంటే ఫైనాన్స్ కూడా అతని పాడయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ అదృష్టం అంటే భాగ్యము అదృష్టం అనమాట. అదృష్టం అన్నట్టయితే మనకి చెప్పకుండా వచ్చేది అదృష్టం. ఆ అదృష్టం కూడా అతని దానికి కేతువు ఆటంకాలు కలగజేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట.
ఒక వ్యక్తి సొంత నిర్ణయాలు తీసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అంటే గురు చండాల యోగం పట్టడం వల్ల, అంటే గురుడు కేతు పట్టడం వల్ల ఆ వ్యక్తి స్వతంత్ర నిర్ణయాలు తీసుకోలేడు. తీసుకున్నప్పుడుగా సక్సెస్ రేటు చాలా చాలా తక్కువగా ఉంటుంది అని నేను చెబుతున్నాను అనమాట. నెక్స్ట్ కొంచెం కొంచెం ఆర్థిక సంక్షోభం కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది అతనికి. ఆర్థిక సంక్షోభం అన్నట్టయితే అది ఏమి భయపడాల్సిన అవసరం లేదు, ఫైనాన్స్ టైట్ ఉంటుందన్నమాట. ఫైనాన్స్ టైట్ ఉన్నట్టయితే మనిషికి కష్టమే కదండి. అయితే దీని అన్నిటికీ కూడా నేను రెమెడీ చెప్తాను, మీరు ఆ అబ్బాయి ఏం కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. అంటే మనకి సమస్య కరెక్ట్గా తెలిసినట్టయితే పరిష్కారం కూడా కరెక్ట్గా ఇవ్వగలం, దానికి తగ్గట్టుగా మనం మారుతుంది. ఇప్పుడు మనకి ఒక పని, ఒక వైద్యం చేస్తారు, ఆ యొక్క రోగం కానీ కరెక్ట్గా తెలిసినట్టయితే, అది కంప్లైంట్ కరెక్ట్గా తెలిసినట్టయితే తర్వాత చికిత్స కూడా కరెక్ట్గానే ఉంటుంది. రోగం తెలియకుండా చికిత్స చేసినట్టయితే ఆ యొక్క రోగం ఎక్కువ అవుతుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే గురుచండల యోగం వల్ల అది. తర్వాత కుటుంబ కలతలు ఈ అబ్బాయికి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ అబ్బాయి మంచిగానే ఉంటాడు, కానీ మంచి చెప్తాడు, ఎవరు కూడా ఆ మంచిని అర్థం చేసుకోలేరు. అర్థం చేసుకోక గొడవలు, మనిషిని దూరంగా పెట్టడం, మనిషి మీద ఎహగింపు అటువంటివన్నీ ఉంటాయి. తండ్రి కొడుకుల మధ్య అభిప్రాయ భేదాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. చుట్టాల మధ్య అభిప్రాయ భేదాలు వస్తాయి, తండ్రి కొడుకుల మధ్య కూడా అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వీరి వలన కొందరికి నష్టం వచ్చింది అని భావంతో కూడా వీళ్ళు ఉంటారు. కానీ ఈ యొక్క గురుకేతువులు కలిస్తే గురుచండాల యోగం ఉన్నందువలన అటువంటి వ్యక్తుల వలన వేరే వ్యక్తులకి నష్టాలు ఏం రావు. కానీ నష్టాలు వచ్చినట్టుగా చాలామంది ఫీల్ అవుతుంటారు అనమాట. ఇటువంటి సమస్యలతోటి అబ్బాయి ఇరుక్కుంటాడు. తర్వాత ఇండివిజువల్గా మిగిలిపోతూ ఉంటాడు. అంటే ఏం చేయాలో తెలియదు, ఏ ఉద్యోగం చేసినా సక్సెస్ రేట్ తక్కువ, ఉద్యోగం చేయటానికే మనసు ఒప్పదు. ఒకవేళ ఉద్యోగం మంచిగా వచ్చినప్పటికైనా సరే ఈ అబ్బాయికి ఇష్టం ఉండదు. ఈ అబ్బాయికి ఇష్టం ఉన్నా ఆ ఉద్యోగం సరిగ్గా ఉండకపోవచ్చు. పోనీ ఈ రెండు సరిగ్గా ఉన్నప్పటికైనా సరే అక్కడ సరైన ఆదాయం రాకపోవచ్చు. ఏం చేయాలనేది కూడా తెలియదు. తర్వాత కొన్ని పరిస్థితుల్లో ఈ అబ్బాయి జాగ్రత్తగా ఉండకపోతే కుంభకోణాలు ఇరుక్కునే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకు ఏంటంటే ఈ అబ్బాయి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యక్తి అన్ని విషయాల్లోనూ కూడా జాగ్రత్తగానే ఉండాలి. అంటే గురుకేతువులు గురు చండాల యోగం పెట్టింది. అయితే ఇక్కడ ఒకటి ఈ అబ్బాయికి కుంభకోణాలు ఇరుక్కుంటాడు అని అనుకున్నప్పటికైనా సరే ఇరుక్కోకుండా మటుకు చంద్రమంగళ యోగం అనేది ఇక్కడ ఉంది కాబట్టి, చంద్రుడు కుజుడు పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ అబ్బాయి ఆలోచన విధానం కరెక్ట్గా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. తర్వాత ఇక్కడ బుధాదిత్య యోగం కూడా ఉంది, రవి బుధులు కలిశారు కాబట్టి ఇది కూడా బాగానే ఉంటుంది, క్యాల్కులేటివ్ మెథడ్గా ఉంటాడు. అయితే ఇతనికి ఇన్ ఫ్యూచరు ఇతను ఒక గురువుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే గురుకేతువుల కాంబినేషన్లో గురుడు ఆధ్యాత్మికవేత్త, ఆధ్యాత్మికవేత్త, తర్వాత దేవగురువు బృహస్పతి. ఏది ఎలా ఉన్నా కేతువుతో కాంబినేషన్ అవ్వటం వల్ల వ్యావహారికంగా పాడైనప్పటికైనా సరే, ఐహిక సుఖాలతో కొన్ని పాడైనప్పటికైనా సరే, వర్తమాన పరిస్థితులకు అతను దూరంగా ఉన్నా సరే, కానీ కేతువుతో కలవటం వల్ల కేతువు ఆధ్యాత్మిక పరుడు కాబట్టి, కేతు పుణ్యదేశ సంచారం కాబట్టి, కేతువు పుణ్యాన్ని ఇస్తాడు కాబట్టి, ఇతను గురుడు కేతువు కలిసి ఆధ్యాత్మిక విషయంలో ఇతను గురువు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే గురువు అయినప్పటికైనా సరే కుంభకోణాలు ఇరుక్కునే అవకాశం కూడా ఎక్కువ ఉంది. కాబట్టి ఇతను అనేక రకాలుగా జాగ్రత్తగా ఉండాలి. అంటే గురుకేతువులు గురు చండాల యోగము, గురు చండాల యోగం వలన అతనికి ఎన్ని యోగాలు ఉన్నప్పటికైనా సరే కంట్రోల్ అవ్వట్లేదు. ఈ గురుచండాల యోగం గురు మహాదశలో ఉంటుంది, కేతు మహాదశలో బాగుంటుంది ఇతనికి. గురు మహాదశ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అని నేను ఇందాక మీకు చెప్పాను. అంటే గురు మహాదశ ఈ అబ్బాయికి 2018 నవంబర్ నుంచి 2034 వరకు ఉంది. అయినట్టయితే ఈ అబ్బాయికి అన్ని విధాలా బాగున్నట్టయితే కేతువులో కూడా గురుడు యొక్క మంచి లక్షణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఈ అబ్బాయికి శని మహాదశలో శశయోగం పెట్టింది కాబట్టి 2034 నుంచి కూడా ఈ అబ్బాయికి అన్ని విధాలు బాగుంటుంది. అంటే 2034 వరకు బాగోదని కాదు, ఇప్పుడు శాంతులు రెమెడీస్ అన్నీ చేసుకుంటే బాగుంటుంది. ఈ లోపలనే ఇతను గురువుగా అవతారం ఎత్తవచ్చని నేను అనుకుంటున్నాను. తర్వాత 2053 నుంచి 2070 వరకు కూడా బుధ మహాదశ, బుధుడు కూడా నీచలో ఉన్న రవి కాంబినేషన్లో కలిశాడు కాబట్టి అది కూడా ఇబ్బందికర వాతావరణం కాదు. ఇది మనం గురుచండాల యోగం గురించి మనం చెప్పుకున్నాం. ముఖ్యంగా గురుచండాల యోగానికి మనం చేయవలసిన రెమెడీస్ ఏంటంటే, గురుడు పాడయ్యాడు కాబట్టి దేవగురువుని ఆశ్రయించాలి, గురుదేవుని ఆశ్రయించాలి. గురువుని ఆశ్రయించాలి అన్నట్టయితే మనకి అక్కడ దక్షిణామూర్తిని కానీ, హయగ్రీవుల వారిని కానీ, దత్తాత్రేయుల వారు కానీ పూజ చేయాలి. లేదంటే కలికాలంలో సద్గురు సాయిబాబా వారు కాబట్టి ఆయన పూజ చేయాలి. తర్వాత శివుడు యొక్క అంశను పూజ చేయాలి. ఏకాదశం ఒక రుద్రాక్షను అతను కట్టుకున్నట్టయితే ఆ యొక్క రుద్రాంశ అతనిలో ప్రవేశం చేసి ఈ యొక్క జాతకంలో ఉండే అవయోగాల్ని పటాపంచలు చేస్తుందని నా అభిప్రాయము. తర్వాత శనగలు దానం ఇస్తూ ఉండాలి మయమయాన్ని. తర్వాత గురుగ్రహానికి శనగలు దానం ఇవ్వటం మంచిది. తర్వాత మీ అబ్బాయి పసుపు రంగు బట్టలు కానీ తెలుపు రంగు బట్టలు కానీ వేసుకోవడం మంచిది. నెక్స్ట్ కనక పుష్యరాగం పెట్టుకోవడం వల్ల బాగుంటుంది. నెక్స్ట్ కేతు వలన ఇక్కడ గురుచండాల యోగం పట్టింది కాబట్టి లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. తరచుగా ఉలవలు కూడా దానం చేయడం వల్ల మంచి ఫలితాలు ఇస్తుంది అని నేను చెప్తున్నాను. నెక్స్ట్ రేపు ఈ అబ్బాయి జాతకంలో ఉన్నది శశమహాయోగం గురించి, తర్వాత చంద్రమంగళ యోగం గురించి ఇంకా మిగిలిన యోగాల గురించి చెప్పుకున్నాము. ఈ అబ్బాయి జాతకం ఒక స్పెసిమెన్గా తీసుకోండి. ఒక్కొక్కటి చెప్తున్నాను. మీకు గురుచండాల యోగం గురించి అర్థమైంది కదా. అందరూ కూడా గజకేసరి యోగం చెప్తున్నారు. ఇవన్నీ మనకి బాగోని యోగాల గురించి తెలుసుకోండి. దానికి రెమెడీ చెప్తే బాగుంటుందని నా అభిప్రాయం. దీని మీద మీ యొక్క కామెంట్స్ రాయండి. మీ యొక్క అభిప్రాయాన్ని అందరికీ షేర్ చేయండి. ఈ యొక్క నా యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు అవ్వండి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రసం. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.